పచ్చని అరణ్యంలో చిన్నదైనా చాలా తెలివైన జింక జీవించేది. అదే అడవిలో ఒక పులి ఉండేది. పులి తినడానికి అవసరమైనంత మాత్రమే కాకుండా ఎక్కువ జంతువులను వేటాడి తన శక్తిని చూపించుకోవడాన్ని ఇష్టపడేది. ఒక మధ్యాహ్నం జింక నది దగ్గర నీళ్లు తాగుతుండగా పులి దాన్ని గమనించింది. ఇదే నాకు ఈరోజు విందు అని ఆశపడి పులి దానివైపు నెమ్మదిగా నడవసాగింది. జింకకు నీళ్లలో పులి ప్రతిబింబం కనిపించింది. వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. జింక గట్టిగా అంది, అయ్యో, ఈ నదిలో ఇంకో పులి ఉన్నట్టుంది. తను నీకంటే పెద్దవాడిగా, బలవంతుడిగా కనిపిస్తున్నాడు. అతనితో పోరాడితే నువ్వు ఓడిపోతావు. అది విన్న పులి గర్వమంతో ఉప్పొంగిపోయింది. నిజంగా ఇంకో పులి ఉన్నాడా అని చూడటానికి నీళ్లలోకి తొంగిచూసింది. తన ప్రతిబింబాన్ని చూసి మరొక పులి అని భావించింది. కోపంతో గర్జిస్తూ నీళ్లలోకి దూకింది. కాని ఆ నది లోతుగా ఉండడంతో ఈదలేక తికమకపడింది. అంతలో జింక తెలివిగా అడవిలోకి పారిపోయింది. చాలా కష్టపడి తీరానికి చేరుకున్న పులి అలసటతో వణికింది. అప్పుడు తన ఆశ మరియు అహంకారం తనను మోసం చేశాయని గ్రహించింది. ఈ కథ నీతి తెలివి బలానికి మించినది. ఆశ మరియు గర్వం మన పతనానికి దారితీస్తా.